పెళ్ళయ్యాక కూడా వెళ్ళాడా?
పెళ్ళయ్యాక కూడా వేసాం రిహాబ్లోకి తీసుకెళ్ళి.
వాడెక్కడోడు అసలు?
మా ఏరియాలోనే ఉంటాడు వాడు కూడా.
ఆహా! వాడేజ్ చిన్నోడేనా?
ఉమ్, ప్రీతి కన్నా వన్ ఇయర్ పెద్దోడు, కానీ చూడ్డానికి పెద్ద అబ్బాయిలాగా ఉంటాడు.
పెళ్ళి ఎట్టా చేసేసుకున్నారు వీళ్ళు అప్పుడే? ఉమ్,
అంటే ఏం జరిగిందంటే, వీళ్ళు ఏం చేస్తారంటే, నాకు పిల్లలు ఈ షూ ఫోటో షూట్స్ అనేది, షూటింగ్ పోవాలనేది ఇట్లా అనేది, కారుకు కారుకు నా కారు కోసం డ్రైవర్ కావాలి కదా, ఇట్లా డ్రైవర్ డ్రైవర్కి అయితే అమౌంట్ ఇవ్వాలనేసి ఇట్లా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ ఉన్నారు మమ్మీ, వాళ్ళు వస్తారు మమ్మీ అనేది, వాళ్ళని తీసుకొని పోతాను అనేది.
ఉమ్, ఉమ్. అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్.
నేను కూడా వెళ్ళేదాన్ని. అసలు వాడిని అన్న అనేది అనమాట.
ఓ.
వానికి ఒక వానికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. వాడు మా ఇంట్లో ఏం చెప్పాడంటే, మా మరదలు ఆంటీ అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి.